కోవూరు మండలం పెదపడుగుపాడు పంచాయతీ నందు పోలేరమ్మ గుడి వద్ద ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర విపిఆర్ ఫౌండేషన్ సహకారంతో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్ కు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి మండలంలోని టీడీపీ నేతలు అందరూ కలిసి పూజా కార్యక్రమం చేశారు. ముందుగా మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు.
కర్పయామాసం సమర్పయామి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ
మదన్ మదన్కి నన్ను ఇస్తున్నా. ఇటు చూడు, చూడలేదు కానీ.
పునస్తోతి.
కోవూరు మండలంలోని పెద్దపొడుగుపాడు పోలేరమ్మ సెంటర్ దగ్గర విబిఆర్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈబీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. ట్రైసైకిల్స్ అయితేమి, పిల్లలకి స్కూల్ వసతి అయితేమి, వాటర్ ప్లాంట్స్ అయితేమి, ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉన్నారు. ఆ ఈబీఆర్ దంపతులు ఇద్దరు చల్లగా ఉండాలని చెప్పి ఈ పొడుగుపాడు గ్రామ ప్రజల ద్వారా కోరుకుంటూ ఆ భగవంతుడిని ఆశిస్తూ.
ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ శంకుస్థాపన కార్యక్రమం పొడుగుపాడు పోలేరు మరుగు వద్ద శంకుస్థాపన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పొడుగుపాడు పరిధిలో వాటర్ ప్లాంట్లు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ వాటర్ ప్లాంట్కి వెళ్ళి కొనుక్కోవాలంటే 15 రూపాయలు వేతనం చెల్లించుకోవాల్సి వస్తుంది, 15 నుంచి 20 రూపాయల దాకా. ఎలక్షన్లో మేడం గారు వచ్చినప్పుడు పొడుగుపాడు పంచాయతీ తరఫున అందరూ నాయకులు చెప్పడం జరిగింది. మా ఈ పొడుగుపాడు పంచాయతీలో మినరల్ వాటర్ ప్లాంట్ ఈ సెంటర్లో పెడితే అందరూ యూజ్ చేసుకుంటారని చెప్పడం జరిగింది. మేడం గారికి చెప్పిన వెంటనే ఖచ్చితంగా ఈ సెంటర్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అందులో భాగంగా విపిఆర్ ఫౌండేషన్ వారు అడిగిన వెంటనే ప్లాంట్ శాంక్షన్ చేసినందుకు విపిఆర్ దంపతులందరికీ పొడుగుపాడు గ్రామ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు విపిఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మేడం గారు ఎలక్షన్ ప్రచారంలో ఉన్నప్పుడు ఈ ట్యాంక్ని చూపించి ఈ ఏరియాలో వాటర్ ప్లాంట్ కడితే బాగుంటుందమ్మా, ఇక్కడ చాలామంది హరిజన గిరిజనులు మరియు బడుగు బలహీన పేదలు ఉన్నారమ్మా, వారికి 15 రూపాయలు పెట్టి బయట తెచ్చుకోలేని పరిస్థితి ఉంది, ఖచ్చితంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ అరుగు దగ్గరే అడిగాము. అడిగిన వెంటనే ఆ రోజు స్పందించింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని సంవత్సరం తర్వాత ఈ పడుగుపాడు గ్రామంకి వచ్చినప్పుడు అమ్మ మీరు గతంలో మాటిచ్చున్నారు, ఖచ్చితంగా మీరు చేయాలంటే వెంటనే ఈ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి విపిఆర్ ట్రస్ట్ మరియు మా మేడం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.